నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. చాలా మంది రైతులు, ప్రజలు ఎప్పుడైనా భూమి వివాదాలు ఏర్పడ్డప్పుడు వాటి పరిష్కారం కోసం పోలీస్ స్టేషన్లకి వెళ్తూ ఉంటారు. కానీ అక్కడ ఇచ్చట సివిల్ కేసులు పరిష్కరించబడవు అనే సందేశం రాసి ఉంటుంది. దీని మీద చాలా మందికి అవగాహన లేదు. కానీ భూ సమస్యల్లో, వివాదాల్లోనూ పోలీసులు కొన్ని సందర్భాల్లో మాత్రమే జోక్యం చేసుకునే వీలుగా పరిమితులతో కూడిన కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల గురించి భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar ఇవాళ మన నేలతల్లి కార్యక్రమంలో వివరాలు అందిస్తారు. భూ తగాదాల్లో సత్వర పరిష్కారం కోసం పోలీసులను ఆశ్రయించే వాళ్ళు చాలా మందే ఉన్నారు. కానీ అసలు ఈ భూ వివాదాల్లో పోలీస్ శాఖను ఎప్పుడు సంప్రదించాలి అనే విషయంపై అవగాహన చాలా అవసరం. భూచట్ట ప్రకారం ఎలాంటి సమయంలో పోలీసులను ఆశ్రయించాలి, భూ వివాదాల్లో నేరాలు జరిగితే పోలీస్ శాఖ పరిధిలో ఎలాంటి చట్టాలు వర్తిస్తాయి, భూ వివాదాల్లో పోలీసులు ఏం చేయవచ్చు, ఏం చేయొద్దు అనే అంశాల గురించి నిపుణులు Sunil Kumar గారి మాటల్లో తెలుసుకుందాం.
హెచ్ఎంటీవీ నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఈరోజు మనము భూ తగాదాలలో పోలీసుల పాత్ర ఏంటి అనే అంశం గురించి చర్చించుకుందాం. భూమి సమస్యలు వచ్చినప్పుడు, భూమి వివాదాలు ఏర్పడినప్పుడు, భూముల్లో ఎవరైనా ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు, భూమికి సంబంధించిన నేరాలు జరిగినప్పుడు, ఇలా పలు సందర్భాలలో పోలీసుల పాత్ర ఉంటుంది. పోలీసుల దగ్గరికి భూముల రక్షణ కోసం వెళ్ళే వాళ్ళు ఉన్నారు. పోలీసులు అడ్డం పెట్టుకొని హక్కులు లేని వాళ్ళు కూడా భూమి హక్కులు తెచ్చుకునే ప్రయత్నం చేసిన సందర్భాలు కూడా మనకు కనపడుతూ ఉంటాయి. అసలు పోలీసుల పాత్ర గురించి చట్టాలు ఏం చెప్తున్నాయి? ఏ మేరకు పోలీసులు భూతగాదాలు, భూమి సమస్యలు వచ్చినప్పుడు వారు ఇన్వాల్వ్ కావడానికి అవకాశం ఉంది? ఏ సందర్భంలో వాళ్ళు జోక్యం చేసుకోకూడదు? ఈ మధ్యలో పేపర్లలో వింటున్నాము, కోర్టు కేసులలో కూడా హైకోర్టు, సుప్రీంకోర్టులు కూడా ఈ అంశంపై తీర్పులు చెప్పాయి. మనం కూడా కొన్ని వారాల క్రితం భూమి సమస్యల పరిష్కారానికి ఏమేమి వ్యవస్థలు ఉన్నాయో ఒకసారి చూసాము. అందులో మనం ఐదారు వ్యవస్థల గురించి మాట్లాడుకున్నాం. అందులో పోలీసు వ్యవస్థ కూడా ఉంది. రెవెన్యూ వ్యవస్థ, సర్వే సెటిల్మెంటు, సివిల్ కోర్టులు, పోలీసులు, ట్రిబ్యునళ్ళు, ఇట్లా రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. భూ సమస్యలని, భూ తగాదాలని పరిష్కారం చేయటానికి వివిధ వ్యవస్థలకి వేరువేరు పాత్రలు ఉన్నాయి, వేరువేరు అధికారాలు, వేరువేరు జ్యూరిస్డిక్షన్ పరిధి ఉంటుంది. ఈ రోజున మనం చర్చించాల్సిన అంశం, చర్చించబోయే అంశం ఏంటంటే భూ సమస్యలు, భూ తగాదాలలో పోలీసులు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు. రైతులుగా భూమి సమస్య సమస్య వచ్చినప్పుడు ఏ సందర్భాలలో పోలీసులను ఆశ్రయించవచ్చు, ఏ సందర్భాల్లో వాళ్ళ పాత్ర ఉండదు. లేదా ఒకవేళ మీ భూమి హక్కులకు సంబంధించి ఎవరైనా పోలీసులు ఇన్వాల్వ్ అయినట్లయితే ఎంతవరకు వాళ్ళ ఇన్వాల్వ్మెంటు చట్టం చెప్తుంది? ఈ అంశాలను మనం లోతుగా ఒకసారి పరిశీలించి చూద్దాం.
ఈ విషయానికి వచ్చినట్లయితే కొన్ని భూమి చట్టాలలోనే నేరాలకు సంబంధించిన ప్రస్తావన ఉంది. అలాంటి సందర్భంలో పోలీసుల పాత్ర ఉంటుంది. వీటి గురించి మాట్లాడదాం. ఒక ఐదారు కీలకమైన భూమి చట్టాలలో ఫలానా చేస్తే ఇది నేరం అని భూమి చట్టాలలో రాసి ఉంది. ఆ మేరకు పోలీసుల పాత్ర అక్కడ ఉంటుంది. రెండవది సిపిసి, మన సిఆర్పిసి, ఐపీసీ అంటే నేరాలకు సంబంధించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో, ఇండియన్ పీనల్ కోడ్ కావచ్చు, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం పరిధిలో కూడా కొన్ని ఆస్తులకు సంబంధించిన నేరాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన పోలీసుల పాత్ర ఉంటుంది. మనం దీని గురించి కూడా చర్చించుకుందాం. ఇవి రెండు కాకుండా అంటే భూమి చట్టాలలో ప్రస్తావించిన నేరాలు, నేరాల చట్టాలలో ఉన్న భూమికి సంబంధించిన నేరాలు, ఇవి కాకుండా చాలా సందర్భాలలో భూమి సమస్య నేరం రెండు కలగలిపి ఉంటుంది. అట్లాంటి సందర్భంలో ఆ నేరం వరకు ఏదైతే ఉంటుందో పోలీసులు ఎప్పుడైనా దాని మీద విచారణ చేసి కోర్టుకి ఛార్జ్షీట్ సబ్మిట్ చేసే అధికారం ఉంటుంది. ఉదాహరణకి ఒక భూ యాజమాన్య హక్కు వివాదం ఉంది. ఇద్దరి మధ్యలో ఈ భూమి నాది అనే కొట్లాట జరుగుతుంది. సివిల్ కోర్టులో కేసు కూడా అయి ఉండొచ్చు, లేదా కేసు ఇంకెక్కడ ఫైల్ చేయలేదు, కానీ ఆ భూమి నాదంటే నాది గొడవలు జరుగుతున్నాయి. ఇంతవరకు అది ఒక యాజమాన్య హక్కు వివాదం వరకు ఉంటే పూర్తిగా సివిల్ కోర్టులే చూడాల్సిన అంశం. కానీ ఈ వివాదం వలన ఒక గొడవ జరిగో, కొట్లాట జరిగో, లేకపోతే ఒకరినొకరు బెదిరించుకోవడం జరిగితే ఇది నేరం అవుతుంది. ఆ నేరం వరకు పోలీసులు ఎప్పుడైనా సరే ఆ నేరాల చట్టాల కింద పరిశోధన చేసి కేసులు బుక్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇదేంటి, నేరాలు నేరం ఉంది, దాంట్లో సివిల్ డిస్ప్యూట్ లేదా ఏదైతే భూమి వివాదమో సమస్య ఉంది, దీని గురించి కూడా మనం చర్చించాలి. ఇప్పుడు ఇవి మనకు కొంచెం లోతుగా అర్థం కావాలి అంటే ఈ భూమి చట్టాలలో ఎక్కడెక్కడ నేరాలకు సంబంధించిన ప్రస్తావన ఉంది, ఈ క్రిమినల్ చట్టాలలో ఎక్కడెక్కడ భూమి సంబంధిత నేరాలు ఉన్నాయనేది ముందు పరిశీలించి చూద్దాం. ఆ తరువాత భూతగాదాలు వచ్చినప్పుడు పోలీసులు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనే ఒక గైడ్లైన్స్ రూపొందించుకునే ప్రయత్నం కూడా పోలీస్ శాఖ చేసింది. ఆ గైడ్లైన్స్లో ఏముంది అనే అంశాన్ని కూడా చూద్దాం. ముందుగా భూమి చట్టాలలో ఉన్న నేరాల ప్రస్తావన. అందులో ఒక ఆరేడు కీలకమైన భూమి చట్టాలలో పలాంది చేస్తే నేరం అని ఉంది. అందులో మొట్టమొదటి చట్టము land encroachment act nineteen nought five, భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదు. ఇందులో సెక్షన్ ఆరు ప్రకారం ఒక్కసారి అది ప్రభుత్వ భూమిని ఆక్రమణ చేసి తహసీల్దార్ ఆ వ్యక్తిని లేదా ఆ వ్యక్తులని భూమి నుంచి తొలగించిన తర్వాత కూడా మళ్ళీ ఆ భూమికి వచ్చే ప్రయత్నం చేసినా, అలా తొలగించుతున్నప్పుడు ప్రభుత్వ అధికారులకు అడ్డుపడినా ఎంఆర్ఓ గారు ఆదేశించి ఆ సంబంధిత వ్యక్తిని కానీ వ్యక్తులను కానీ ముప్పై రోజుల వరకు జైలుకి పంపించవచ్చు. ఇంకా ఆ నేరం చేసే అవకాశం ఉన్నట్లయితే ముప్పై రోజులు మించి కూడా వ్యక్తిని జైలుకు పంపించే అధికారము ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్లో ఇవ్వబడింది. ఇక రెండో చట్టం భూమి చట్టం, అందులో నేరాల ప్రస్తావన ఉన్న చట్టం నాల్ land grabbing act nineteen eighty two.
ఈ భూ దురాక్రమణ చట్టం అంటాం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన భూ దురాక్రమణ చట్టం సెక్షన్ నాలుగు ఐదు ఆరు ప్రకారం ఎవరైనా సరే భూముల్ని దురాక్రమణ చేయడానికి ప్రయత్నం చేస్తే, అది ప్రభుత్వ భూములు కానీ, దేవాదాయాల భూములు కానీ, లేకపోతే వక్ఫ్ భూములు కానీ, లేదా ప్రైవేటు వ్యక్తుల భూములైనా సరే దురాక్రమణ చేయడానికి కనుక ప్రయత్నం చేసినట్లయితే ఈ సెక్షన్ నాలుగు ఐదు ఆరు ప్రకారం అది వ్యక్తులైనా ఒక సమూహమైనా లేదా ఒక ప్రైవేట్ కంపెనీకి సంబంధించిన వాళ్ళు చేసినా సరే ఇక్కడ ఇది శిక్షార్హమైన నేరం. ఆరు నెలల నుంచి ఐదేళ్ల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ల్యాండ్ గ్రాబింగ్ చట్టంలో ఉంటుంది. ఇది రెండో చట్టం, భూమి చట్టాలలో నేరాల ప్రస్తావన ఉన్న సందర్భం. ఇక మూడవ చట్టం ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం పంతొమ్మిది వందల డెబ్భై ఏడు, Assign Land Prohibition of Transfer Act nineteen seventy seven. దీన్నే పాపులర్గా తొమ్మిది బై డెబ్బై ఏడు చట్టం అంటారు, లేదా పిఓటి చట్టం అంటారు. ఈ చట్టం అసైన్మెంట్ భూముల అన్యాక్రాంతాన్ని నిషేధిస్తుంది. అంటే ఒక అసైన్మెంట్ భూమిని ఎవరికైతే ప్రభుత్వం ఇస్తుందో వారే తరతరాలుగా వారసత్వంగా అనుభవించాల్సిందే కానీ ఎట్టి పరిస్థితుల్లో అన్యాక్రాంతం చేయకూడదు. ఒకవేళ అన్యాక్రాంతం చేస్తే తిరిగి మళ్ళా మొదట భూమి పొందిన వ్యక్తికే ఇవ్వాలి. దీంట్లో సెక్షన్ ఏడు ఏమంటుందంటే, ఎవరైనా అసైన్మెంట్ భూములని ఈ చట్ట వ్యతిరేకంగా కొనుగోలు చేసినా, ప్రభుత్వం ఇది చెల్లదని చెప్పి ఆర్డర్స్ పాస్ చేసిన తర్వాత ఆ భూమిలో కొనసాగినా, లేదా ఈ చట్టం కింద చర్యలు తీసుకోవడానికి అడ్డం పడినా అది శిక్షార్హమైన నేరం. రెండు సంవత్సరాల వరకు ఇంప్రిజన్మెంట్ పడే అవకాశం ఈ సెక్షన్ ఏడు ఈ పిఓటి చట్టంలో ఉంటుంది. ఇక నాలుగో చట్టం నేరాల ప్రస్తావన ఉన్న భూమి చట్టం ఏంటంటే గిరిజన ప్రాంతంలో ఉన్న ఎల్టీఆర్ చట్టం, the Scheduled Areas Land Transfer Regulation nineteen fifty nine. దీన్నే మనం ఎల్టీఆర్ అంటాము, ఒకటి బై డెబ్బై చట్టం లేదా ఒకటి బై యాభై తొమ్మిది చట్టం అంటాం. ఈ ఎల్టీఆర్ చట్ట ప్రకారం గిరిజన ప్రాంతాలలో గిరిజనేతరులు స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడానికి వీలు లేదు. ఒకవేళ అలా కొనుగోలు చేసినట్లయితే వారి మీద ఎస్డిసి పిఓ కోర్టులో కేసులు నమోదు చేసి భూమి తిరిగి గిరిజనులకు అప్పగించవచ్చు. దాంతో పాటుగా సెక్షన్ ఏడు ఆరు ప్రకారం ఎల్టీఆర్ చట్టంలోని సెక్షన్ ఆరు ప్రకారం ఇది శిక్షార్హమైన నేరం కూడా. ఇది నాలుగో చట్టం. ఇక ఐదో చట్టం నేరాల ప్రస్తావన ఉన్న చట్టం Unauthorised Occupants of Public Premises Act. ఎవరైతే పబ్లిక్ ప్రిమిసెస్లో అనాథరైజ్డ్గా ఉంటారో వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవడానికి ఈ చట్టంలో వెసులుబాటు ఇచ్చింది. దీంతో పాటుగా కేంద్రం చేసిన మరొక చట్టం ఉంది, దాని పేరే Prevention of Damage to Public Properties Act nineteen eighty four. ఈ చట్ట ప్రకారం కూడా ఎవరైనా పబ్లిక్ ప్రాపర్టీస్కి డ్యామేజ్ చేస్తే, అది భూమి కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇతర స్థిరాస్తి ఏదైనా సరే పబ్లిక్ ప్రాపర్టీని కనుక డ్యామేజ్ చేసినట్లయితే శిక్షార్హమైన నేరం. ఇక్కడ కూడా పోలీసుల పాత్ర ఉంటుంది. ఇక ఇంకొక చట్టము ఎండోన్మెంట్ ల్యాండ్ కనుక ఆక్రమణ చేస్తే ఎండోన్మెంట్ చట్ట ప్రకారం, Hindu Charitable Institution Endowments Act ప్రకారం కూడా ఎండోన్మెంట్ భూములని ఆక్రమణ చేసినట్లయితే ఈ చట్టంలో కింద సెక్షన్ ఎయిట్ కింద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను ఇప్పటిదాకా ప్రస్తావించిన చట్టాలు భూమి చట్టాలు, భూమి చట్టాలలో ప్రస్తావించిన నేరాలు. ఇప్పుడు ఈ చట్టాల పరిధిలో కొన్నిట్లో పోలీసులు తమంతట తాముగానే కేసులు నమోదు చేసుకోవచ్చు. ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, ఆ నేరం జరిగిందనే ఇన్ఫర్మేషన్ ఉన్నా వాళ్ళకి వాళ్ళు సుమోటుగా కూడా కేసులు నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. కొన్ని చట్టాల మీద మాత్రం సంబంధిత తహసీల్దారో లేకపోతే సంబంధిత అధికారి కంప్లైంట్ చేస్తేనే అది కేసును నమోదు చేసుకోవాల్సి ఉంటుంది.
ఏదైనా నేరం జరిగినప్పుడు సంబంధిత నేరస్తుణ్ణి ఆయా చట్టాల ప్రకారం శిక్షార్హులుగా నిర్ణయిస్తారు. మరి భూ సమస్యల్లో నేరాలు జరిగితే ఎలాంటి చట్టాలు వర్తిస్తాయి? సంబంధిత చట్టాల్లో ఎలాంటి శిక్షలు నిర్ణయిస్తారు? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఐపీసీ, సిఆర్పిసి మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ ఈ నేరాలకు సంబంధించిన చట్టాలలో భూమికి సంబంధించిన ప్రావిజన్స్ ఏమున్నాయి లేదా ఆస్తులకు సంబంధించిన నేరాలు ఏమేమి ప్రస్తావన ఉన్నాయో ఒక్కసారి పరిశీలించి చూద్దాం. ముందుగా ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ. ఐపీసీలో కొన్ని నేరాలు ఉన్నాయి, అవి భూమికి సంబంధించినవి. ఒకటి క్రిమినల్ ట్రెస్పాస్ అంటాం. ఐపీసీలోని సెక్షన్ ఫోర్ ఫార్టీ సెవెన్ నాలుగు వందల నలభై ఏడు సెక్షన్ మేరకు ఎవరైనా ఇతరుల భూముల్ని దురుద్దేశంతో కనుక ట్రెస్పాస్ అంటే ఆక్రమించుకునే ప్రయత్నం కనుక చేసినట్లయితే ఈ సెక్షన్ కింద కేసు నమోదు చేయొచ్చు. ఇక దీంతో పాటుగా ఇంకొక సెక్షన్ ఉన్నది ఏంటంటే సెక్షన్ ఫోర్ థర్టీ వన్ ప్రకారము పబ్లిక్ ప్రాపర్టీస్ని కనుక డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తే, రోడ్లు కానీ, నాలాలు కానీ, చెరువులు కానీ ఇట్లాంటి వాటిని కెనాల్స్ కానీ డ్యామేజ్ చేసే ప్రయత్నం కనుక చేసినట్లయితే సెక్షన్ నాలుగు వందల ముప్పై ఒకటి కింద కేసు నమోదు చేయొచ్చు. లేదా ఇప్పుడు డాక్యుమెంట్ విషయానికి వచ్చినట్లయితే మోసం చేసే కాగితాలు రాయించుకున్నారు, లేదా చీటింగ్ జరిగింది అని కనుక ఉంటే సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద కేసు నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. లేదా దొంగ డాక్యుమెంట్లు సృష్టించటం, దొంగ డాక్యుమెంట్లను నిజమైన డాక్యుమెంట్ కింద ప్రజెంట్ చేసి భూములు లాక్కునే ప్రయత్నం చేయటం, వీటన్నిటికి సంబంధించి సెక్షన్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ నుంచి ఫోర్ సెవెంటీ వన్ మధ్యలో ప్రస్తావన ఉంటుంది. ఈ సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవి కొన్ని సెక్షన్స్ ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్నాయి. ఇక సిఆర్పిసిలో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో కూడా కొన్ని సెక్షన్స్ భూములకు సంబంధించి, భూ సమస్యలకు సంబంధించి ఉన్నాయి. అందులో ప్రధానమైనది సెక్షన్ వన్ నాట్ సెవెన్, అదేవిధంగా సెక్షన్ వన్ ఫార్టీ ఫైవ్. ఇవి రెండు రెవెన్యూ అధికారులు ఉపయోగించే సెక్షన్స్. యాజ్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్లుగా తహసీల్దార్ గారు కానీ ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్ వినియోగించే సెక్షన్స్.
ఈ section one nought seven C R P C ఏమంటుందంటే, ఎక్కడన్నా ఈ భూ తగాదా వల్ల ఈ అక్కడ లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉన్నట్లయితే బైండ్ ఓవర్ కేసులు పెట్టొచ్చు, లేదా ఎవరికి అక్కడ భూమి మీద వెళ్లకుండా డైరెక్షన్స్ ఇవ్వడానికి తహసీల్దార్ గారికి అధికారాలు ఉంటాయి సెక్షన్ వన్ నాట్ సెవెన్లో. ఇక వన్ ఫార్టీ ఫైవ్ కూడా చాలా కీలకమైనది. భూమి హక్కులకు సంబంధించి కానీ నీళ్ల మీద హక్కులకు సంబంధించి కానీ కలిగే పరిస్థితి ఉన్నట్లయితే విచారణ చేసి ఆ అబ్స్ట్రక్షన్ ఏదైతే ఉందో తొలగించమని ఆర్డర్ చేసే అధికారం తహసీల్దార్కి ఈ సెక్షన్లో ఉంటుంది. ఇది రైతులకు చాలా ఉపయోగపడుతుంది కూడా. మా పొలానికి వెళ్ళే దారి ఉంది, ఇప్పుడు ఈ దారి ఎవరో ఆపేస్తున్నారని, లేదా పైన పొలం నుంచి కింది పొలంకి నీళ్లు రావాలి, ఇప్పుడు నీళ్ళకి ఎవరో అబ్స్ట్రక్షన్ కలిగిస్తున్నారని, ఇలాంటి సందర్భాలలో తహసీల్దార్ని ఆశ్రయించినట్లయితే విచారణ చేసి ఈ దారియో లేకపోతే ఈ నీళ్ళో ఇంతకుముందు నుంచి వాడుకునే రైట్ కనుక ఉన్నట్లయితే సిఆర్పిసిలోని ఈ సెక్షన్ వన్ ఫార్టీ ఫైవ్ కింద ఆర్డర్ పాస్ చేసి ఆ దారిని మళ్ళీ తిరిగి ఏర్పాటు చేయించవచ్చు. ఆ నీళ్ల ప్రవాహానికి ఏదైతే అబ్స్ట్రక్షన్ ఉందో దాన్ని తొలగించమని ఆదేశించే అధికారం తహసీల్దార్ గారికి ఉంటుంది. ఇక one forty six, one forty seven, one forty eight ఈ సిఆర్పి సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించిన ప్రొవిజన్స్. దీంతో పాటు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి షెడ్యూల్ క్యాస్ట్ లేదా షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి కనుక భూమి సమస్యలు ఉన్నట్లయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్లో రెండు ఇంపార్టెంట్ సెక్షన్స్ ఉన్నాయి. ఈ సెక్షన్స్ కింద కూడా పోలీసులు జోక్యం చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీలు ఈ సెక్షన్ కింద పోలీసుని ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. ఒకటి సెక్షన్ త్రీ వన్ ఎఫ్ కింద, ఇది ఎవరైనా సరే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన భూమి, ఎస్సీ ఎస్టీలు కాని వాళ్ళు ఎస్సీ ఎస్టీలకు చెందిన భూమిని ఆక్యుపై చేసుకునే ప్రయత్నం చేస్తే, దాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తే, లేదా వాళ్ళ భూముల్ని బలవంతంగా దున్నుకునే ప్రయత్నం చేసినట్లయితే ఈ సెక్షన్ కింద కేసు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది సెక్షన్ త్రీ వన్ జీ కింద ఎవరైనా నాన్ ఎస్సీ ఎస్టీ అంటే షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ కాని వ్యక్తి ఒక ఎస్సీకి లేదా ఎస్టీకి చెందిన భూమి నుంచి అన్లాఫుల్గా తొలగించే ప్రయత్నం చేసినట్లయితే ఈ సెక్షన్ కింద కేసు నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటిదాకా నేను మూడు చట్టాలను ప్రస్తావించాను. ఒకటి ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ, రెండోది సిఆర్పిసి, మూడోది S C S T prevention of atrocities act. ఈ మూడు చట్టాలలో కూడా పోలీసుల పాత్ర ఉంది.
భూ వివాదాల్లో పోలీసులను అడ్డం పెట్టుకొని అన్యక్రాంతాలకు పాల్పడ్డ సంఘటనలు కూడా వెలుగులోకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి సమస్యల నియంత్రణకు పోలీస్ శాఖ కొన్ని నియమ నిబంధనలను రూపొందించుకుంది. మరి ఆ విధంగా భూ వివాదాల్లో పోలీసుల పరిధి ఎంత? ఎవరి ఆదేశాల ప్రకారం జోక్యం చేసుకునే వీలుంటుంది? ఒకవేళ ప్రజలే వారి వద్దకు సమస్య పరిష్కారానికి ఎలాంటి ఆర్డర్లతో సంప్రదించాలి? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
భూమి సమస్యలు కానీ భూమి తగాదాలు కానీ వచ్చినప్పుడు పోలీసులు ఏ విధమైన పాత్ర నిర్వహించాలి, ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు అనే నిర్దేశిస్తూ కొన్ని గైడ్ లైన్స్ తయారు చేసుకున్నారు.
మీరు ఈ గైడ్లైన్స్ని సైబరాబాద్ కమిషనరేట్ వారి వెబ్సైట్లో చూడొచ్చు. ఎస్ఓపి, ల్యాండ్ ఎస్ఓపి ఉంటుంది, దాంట్లో తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. అదేవిధంగా వరంగల్ రేంజ్ పోలీసు వాళ్ళు తయారు చేసుకున్న ఎస్ఓపి కూడా ఉంటుంది. మీరు సైబరాబాద్ కమిషనరేట్ చూస్తే పట్టణ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన ఇష్యూస్ చాలా వరకు అందులో వస్తాయి. వరంగల్ ఖమ్మం రేంజ్ వాళ్ళు చేసిన పోలీస్ ఎస్ఓపి మీరు చూసినట్లయితే కొంచెం గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఇష్యూస్ కొంచెం ఎక్కువ ప్రస్తావన ఉంటుంది. దీంట్లో ఒక ఇరవై రకాల సందర్భాలను తీసుకొని, భూములకు సంబంధించిన ఒక ఇరవై రకాల సమస్యలు తీసుకొని, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు పోలీసులు ఏం చేయాలి, ఏం చేయకూడదో అందులో ప్రస్తావించుకున్నారు. అందులో చాలా కీలకంగా చెప్పిన మాట ఏంటంటే, ఒక భూమి సమస్య వచ్చినప్పుడు ఇందులో అది కనుక అది భూమి సమస్యలన్నీ కూడా సివిల్ డిస్ప్యూట్స్ అవుతాయి కాబట్టి సాధారణంగా పోలీసు వారు దానిలో జోక్యం చేసుకోకూడదు, ప్రాథమిక సూత్రం. రెండో మాట ఏం చెప్పారంటే, ఎప్పుడెప్పుడైతే కోర్టు ఆర్డర్లు ఉంటాయో ఆ కోర్టు ఆర్డర్లని ఇంప్లిమెంట్ చేయడంలో పోలీస్ పాత్ర ఉంటుంది. ఇది రెండో మాట. మూడో మాట ఏమన్నారంటే, ఎప్పుడైనా సరే ఎవరైతే పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషన్లో ఉన్నవాడిని కాపాడే ప్రయత్నం చేయాలి. ఒకవేళ పొజిషన్ అన్లాఫుల్గా ఉంటే వేరు, కానీ లాఫుల్గా పొజిషన్లో ఉన్నట్లయితే ఆ పొజిషన్కి రక్షణ ఇచ్చే ఏర్పాట్లు చేయాలి. ఏ వివాదం వచ్చినా సరే టైటిల్ ఏ విధంగా ఉందో వెరిఫై చేయాలి, ఎవరికి లాఫుల్ టైటిల్గా ఉందో చూసుకొని ప్రైమా ఫేసీ పొజిషన్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ పొజిషన్ రక్షించే ప్రయత్నం చేయాలి అనే నేపథ్యంతో ఒక ఇరవై రకాల సందర్భాలలో పోలీసులు ఏం చేయాలి, ఏం చేయకూడదనే డీటెయిల్స్ ఉన్నాయి. మీరు ఎవరన్నా అది తెలుగులో కూడా ఉన్నాయి కాబట్టి సైబరాబాద్ కమిషనరేట్ వెబ్సైట్లోకి వెళ్ళి దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. ఇక్కడ ఒక రెండు కీలకమైన అంశాలు నేను ప్రస్తావించాలి పోలీసుల పాత్ర విషయానికి వచ్చినట్లయితే. ల్యాండ్ ఇష్యూస్లో ఈ భూమి ఎవరిది లేదా ఫలానా భూమి ఎవరిది అని నిర్ణయం తీసుకునే అధికారం కేవలం సివిల్ కోర్టులకే ఉంటాయి. భూ యాజమాన్య హక్కులని నిర్ణయించే అధికారం కేవలం సివిల్ కోర్టులకే ఇవ్వటం జరిగింది. మరెవరు కూడా భూమి యజమాని ఎవరు అనే డిక్లరేషను నిర్ణయాలని ప్రకటించలేరు. యాజమాన్య హక్కు వివాదాలన్నీ కూడా సివిల్ కోర్టులే తేల్చాలి. ఇది ప్రాథమిక సూత్రం. రెండోది, రికార్డులో ఉన్న తప్పొప్పులు రికార్డులు సరిచేయాలి, రికార్డులో మిస్టేక్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ రెవెన్యూ రికార్డ్స్ని ఈ రికార్డ్స్ని సరిచేసే అధికారాలు రెవెన్యూ యంత్రాంగానికి ఉంటాయి ఆరు ఆరు చట్టం మేరకు. ఇది రెండోది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక మూడో అంశం ఏంటంటే, ప్రభుత్వ భూములకు సంబంధించి, అసైన్మెంట్ భూములకు సంబంధించి, సీలింగ్ భూములకు సంబంధించి, ఇట్లా కొన్ని కేటగిరీ భూములకు సంబంధించి ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలలో అధికారాలన్నీ కూడా ఎక్కువగా రెవెన్యూ యంత్రాంగానికి ఇవ్వటం జరిగింది. ఎక్కడైతే అట్లా రెవెన్యూ యంత్రాంగానికి అధికారాలు ఇచ్చారో అది రెవెన్యూ యంత్రాంగం ఎక్స్క్లూజివ్గా అధికారాలు ఉంటాయి. అలాంటి చట్టాలలో సివిల్ కోర్టు జ్యూరిడిక్షన్ లేదు అని రాసుకున్న సందర్భాలు ఉంటాయి.
మీరు పీఓటీ చట్టం చూడండి, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ చూడండి, ఎల్టీఆర్ చట్టం చూడండి, అక్కడ సివిల్ కోర్టుల పరిధిలో సివిల్ కోర్టుకి జ్యూరిడిక్షన్ లేదు అని రాసి ఉంటుంది. అలాంటి సందర్భాలలో నిర్ణయాలు తీసుకునే అధికారం కేవలం రెవెన్యూ యంత్రాంగానికి లేదా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వ్యవస్థకు మాత్రమే ఉంటుంది. సివిల్ కోర్టుకి ఉండదు, పోలీసులకి ఉండదు. ఇక ఇంకొక అంశం ఏంటంటే, ఒక వ్యక్తి దగ్గర ఉన్న కబ్జా లేదా పొజిషన్ని తీసి ఇంకొకరికి అప్పగించాలి అంటే అలా అప్పగించే అధికారం కూడా కేవలం సివిల్ కోర్ట్స్కి ఉంటుంది. దీన్ని రికవరీ ఆఫ్ పొజెషన్ అంటారు. నేను చట్టబద్ధంగా ఒక భూమికి యజమానిని, కానీ ఇప్పుడు ఈ భూమి ఇంకొకరి చేతిలో ఉంది. అన్లాఫుల్గా ఏదో ఒక పద్ధతిలో ఒక దొంగ డాక్యుమెంట్ ద్వారానో లేదా బలవంతంగా నన్ను ఆ భూమిలోకి వెళ్ళి తొలగించి ఇంకొక వ్యక్తి ఆ భూమిలో ఉన్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి నుంచి భూమిని తిరిగి నేను పొందాలి అంటే సివిల్ కోర్టు ఉత్తర్వులు ఇవ్వాల్సిందే. సివిల్ కోర్టులు మాత్రమే ఒకరి దగ్గర నుంచి పొజెషన్ తీసి ఇంకొకరికి అప్పగించమని ఆర్డర్లు ఇచ్చే అవకాశం, అధికారం ఉంటుంది. ఇవి ప్రాథమికమైన ప్రిన్సిపల్స్. ఈ ప్రిన్సిపల్స్ని గుర్తుపెట్టుకొని ఇందులో ఈ ఇందులో అంతర్భాగంగానే పోలీసుల పాత్ర ఏంటో మనం చూడాలి. ఇక ఇక్కడ పోలీసుల పాత్ర ఎక్కువగా వచ్చే సందర్భాలు ఏంటంటే, ఇంజెక్షన్ ఆర్డర్స్ ఇచ్చినప్పుడు స్టేటస్ కో మెయింటైన్ చేయమనో లేకపోతే పలానా వాడిని భూమి మీదకి రాకుండా టెంపరీ ఇంజెక్షన్ ఆర్డరో పర్మనెంట్ ఇంజెక్షన్ ఆర్డరో ఇచ్చినప్పుడు పోలీసుల పాత్ర ఉంటుంది. నేను భూమిలో ఉంటాను, ఇంకెవరో నా భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేస్తే నేను వెళ్ళి ఆ వ్యక్తికి వ్యతిరేకంగా ఒక ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకున్నట్లయితే నా పొజిషన్ కాపాడాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పోలీస్ ప్రొటెక్షన్తో పాటు ఆర్డర్స్ ఇస్తారు కోర్టు. కోర్టు కనుక రక్షణ కల్పించండి అని ఆర్డర్ ఇచ్చినప్పుడు పోలీసులు తప్పకుండా కోర్టు సూచనల మేరకు రక్షణ కల్పించాల్సి ఉంటుంది.
భూ సమస్యల పరిష్కారానికి ఆయా శాఖలు కోర్టులను మాత్రమే సంప్రదించడం ఉత్తమని అటు రైతులు, ప్రజలే కాకుండా ఇలాంటి సున్నితమైన అంశాలపై పోలీస్ శాఖలో కూడా ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని నిపుణులు అంటున్నారు. అసలు భూ యాజమాన్య హక్కులను ఎవరు నిర్ణయిస్తారు? వివాదాల్లో న్యాయస్థానాలు పోలీస్ శాఖకి ఎలాంటి ఉత్తర్వులు ఇచ్చింది? భూ సమస్యల పరిష్కారానికి సంప్రదించాల్సిన అధికారులు ఎవరు? ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
భూ తగాదాలలో పోలీసుల పాత్రపై ఇటీవల హైకోర్టు కూడా కొన్ని ఉత్తర్వులు ఇచ్చింది. జస్టిస్ రమేష్ రంగనాథన్ గారు కూడా ఒక తీర్పులో వారి పాత్రని డిస్కస్ చేసుకుంటూ పోలీసులు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు కూడా చెప్పారు. వారు అన్న మాట ఏంటంటే, నేను ఇంతకుముందు ప్రస్తావించిందే, యాజమాన్య హక్కుల్ని పోలీసులు నిర్ణయించలేరు, ఒకరి దగ్గర నుంచి భూమి తీసి ఇంకొకరికి వాళ్ళు ఇవ్వలేరు. పోలీసులు చేయాల్సిన పనుల్లో ఏంటంటే, భూమి చట్టాలలోనో నేరాలకు సంబంధించిన చట్టాలు ఐపీసీ సిఆర్పిసిలోనో ఏవైతే నేరాల ప్రస్తావన ఉంటుందో అలాంటి నేరం జరిగితే దాని మీద వారు సిఆర్పిసి నిర్దేశించిన మేరకు చర్యలు తీసుకోవచ్చు.
రెండోది ఏమన్నారంటే, ఎక్కడైతే కొంత భూమి తగాదా ఉండి అందులో నేరం సంబంధించిన ఎలిమెంట్స్ కూడా ఉంటే ఆ నేరానికి సంబంధించినంత వరకు పోలీసులు తమ పాత్ర నిర్వహించాలే తప్ప ల్యాండ్ కేసులలో వారు జోక్యం చేసుకోకూడదు అనేది గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పులో ఉన్న సారాంశం కూడా. చాలా తీర్పులు ఉన్నాయి వీటికి సంబంధించి. ఇది మన ఒక్క రాష్ట్రంలోనే కాదు, చాలా రాష్ట్రాల్లో ఇది ఒక సెన్సిటివ్ మ్యాటర్. ఎందుకంటే భూమి పైన హక్కులు కాపాడడం కోసం సివిల్ కోర్టుకో లేకపోతే రెవెన్యూ కోర్టులకు పోయినప్పుడు అది కొంత సమయం తీసుకునే కార్యక్రమం. వెను వెంటనే నేను నా భూమిలో ఇంకెవరో బలవంతంగా వస్తున్నారు అంటే మనం సాధారణంగా వెంటనే రెస్పాండ్ అయిపోయేది పోలీస్ శాఖ దగ్గరికి వెళ్తాం, ఎందుకంటే ఆ హక్కులు వెంటనే కాపాడతారు కాపాడాలనే ఉద్దేశంతో. కొన్నిసార్లు ఏమవుతుంది, ఆ పోలీసు వాళ్ళు కనుక వెను వెంటనే యాక్షన్ తీసుకోకపోతే ఎవరైతే చట్టబద్ధంగా ఆ భూమి మీద హక్కులు కలిగి ఉండి ఆ భూమి సాగు చేసుకుంటున్నారో, భూమిలో పలానా ఇల్లు ఇంకేదో కట్టుకొని ఉంటున్నారో, వేరే వాళ్ళు అన్లాఫుల్గా వచ్చి దాన్ని పోలీసులు వెంటనే ఆపకపోతే ఈ లాఫుల్గా ఉన్న ఓనర్కి చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి పోలీసులు రియాక్షన్ కావాల్సి వస్తుంది. చాలా సందర్భాలలో ఎవరైతే అన్లాఫుల్గా ఉన్న వ్యక్తో అక్కడ లాఫుల్గా ఉన్న వ్యక్తిని భూమి మీదకి వెళ్ళి తొలగించేసి అతను వచ్చి ఇప్పుడు నా నేను పొజిషన్లో ఉన్నాను కాబట్టి నన్ను కాపాడండి అని కొంత తప్పుదోవ పట్టించేసి ఈ పోలీసులను ఉపయోగించుకొని లాఫుల్ ఓనర్ని బయటకు పంచే సందర్భాలు. ఇది ఒక చాలా సెన్సిటివ్ మ్యాటరు, కత్తి మీద సాము లాంటిది పోలీసుల పాత్ర దీంట్లో. కాబట్టి ఇక్కడ పోలీసు శాఖ నుంచి కోరుకునేది ఏంటంటే, ఏవైతే హైకోర్టు వారి గైడ్లైన్స్, అదేవిధంగా పోలీస్ శాఖ వారు తయారు చేసుకున్న ఒక అంతర్గతమైన గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో దాని మేరకు ఎక్కడ ఒక ఒక భూ తగాదాలో ఎక్కడి వరకు వెళ్ళాలి, ఎక్కడి వరకు వెళ్ళకూడదనే విచక్షణ ఎప్పటికప్పుడు ప్రతి కేసులో వాళ్ళు ఆలోచించి చూడాలి. ఈ విధంగా కేసు నుంచి కేసు నిర్ణయం తీసుకోవాలి అనుకున్నప్పుడు పోలీస్ శాఖ వారికి కూడా కొంత భూమి రికార్డులపైన, కొంత భూమి చట్టాలపైన కనుక పరిజ్ఞానం ఉన్నట్లయితే తప్పకుండా ఇంకొంచెం మెరుగ్గా చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, పోలీసులు మా పాత్ర ఇక్కడ లేదు, ఇది సివిల్ డిస్ప్యూట్, కోర్టుకు వెళ్ళండి అనే మాట చెప్పి ఆగకుండా ప్రజలకు కూడా కొంత గైడ్ చేయడానికి ఈ సమాచారం వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఎక్కడి వరకు వెళ్ళొచ్చు, ఎంతవరకు యాక్షన్ తీసుకోవచ్చు అనే అంశాలు కూడా ఇంకొంచెం లోతుగా వెళ్ళడానికి పోలీస్ శాఖకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ హెచ్ఎంటీవీ కార్యక్రమం ద్వారా నేను పోలీస్ శాఖను కోరుకునేది ఏంటంటే, అది కింద పని పోలీస్ అధికారులు కావచ్చు, పైదాకా కూడా, ఒకటి పోలీస్ యంత్రాంగానికి ఈ అంశాల మీద కొంచెం లోతైన శిక్షణ ఇప్పించాలి. ఈ మధ్యకాలంలో నల్గొండ పోలీస్ శాఖ వారు కానీ, సైబరాబాద్ పోలీసులు, వరంగల్, ఖమ్మం పోలీసులు, ఇక్కడ చాలా చోట్ల భూ చట్టాలపైన, భూ రికార్డుల మీద కూడా శిక్షణ ఇచ్చారు. అవి చాలా వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి కూడా. సో పోలీస్ శాఖ ఆ వైపున ఆలోచన చేయాలి. రెండవది, ఇది సివిల్ డిస్ప్యూట్స్ అవుతాయి కాబట్టి భూ చట్టాలలో సివిల్ కోర్టులకి, రెవెన్యూ కోర్టులకి, ట్రిబ్యునల్లకి, మిగతా వాళ్ళకి అధికారాలు ఉంటాయి. పోలీసుల పాత్ర లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి ఆ లిమిటెడ్ పాత్రలోనే వాళ్ళు కనుక ఉన్నట్లయితే ఇది మిస్యూజ్ అవుతుందనే భావన కలగకుండా ఉంటుంది. ఇక రైతుల వైపు నుంచి వచ్చినట్లయితే, భూ సమస్య ఉన్న వాళ్ళ వైపు నుంచి కనుక మనం ఆలోచించినట్లయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము, భూ సమస్యలన్నిటికీ కూడా ఏ ఒక్క శాఖ పూర్తిగా తేల్చేది కాదు. అన్ని కేసులు పోలీసు వాళ్ళు తేల్చలేరు. భూ సమస్యలకి నేను ఇంతకుముందు వారాలలో ప్రస్తావించినట్లుగా ఏ సమస్య ఎవరి దగ్గరికి వెళ్ళాలనే క్లారిటీ మీరు సంపాదించుకోవాలి. భూములకు సంబంధించి డెబ్బై ఆరు రకాల సమస్యలు ఉన్నాయి. ఒక్కొక్క సమస్యకి వేరు వేరు యంత్రాంగం దగ్గరికి వెళ్ళాలి. కొన్ని సమస్యలకి రెవెన్యూ శాఖకి వెళ్ళాలి, కొన్ని సమస్యలకు సెటిల్మెంట్ శాఖకి వెళ్ళాలి, కొన్ని ఏజెన్సీ కోర్ట్స్కి పోతాయి, కొన్ని ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తాయి, కొన్ని సివిల్ కోర్టుకి వెళ్తాయి, ఇట్లా రకరకాల కొన్ని పోలీస్ శాఖ దగ్గరికి వెళ్ళాలి. మనం గమనించాల్సింది ఏంటంటే ఈ సమస్య ఏంటో సరిగ్గా అర్థం చేసుకోగలగాలి. ఈ సమస్యకి ఏ చట్టం కింద ఎవరి దగ్గరికి ఎలా వెళ్ళాలి అని ఒక క్లారిటీ ఉన్నట్లయితే మనం సరైన పరిష్కార మార్గాన్ని కనుక్కోగలుగుతాం. అదేవిధంగా ఒక ఒక పలానా కేసులో పోలీసు వాళ్ళు ఇది ఇంటర్వ్యూని కాకూడుతున్నారు కాకూడదు అవుతున్నారు అనుకున్నప్పుడు కూడా మనకి ఈ సమాచారం ఉన్నట్లయితే మన భూములు కాపాడుకోవడానికి తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.